అక్కడ చూడండి, విచ్ కనిపిస్తుంది. కనిపించిందా? దయ్యం వచ్చింది. ఫస్ట్ డే కదా, అన్ని మిస్టేక్స్ మాకు. రైడ్ అంట, చచ్చింది కొబ్బరి అని. హాయ్, హలో, నమస్తే, welcome back to my. So ఈరోజు ఫ్లోరిడాలో ఫస్ట్ డే అనమాట. యూనివర్సల్ స్టూడియోకి వెళ్తున్నాం. Let's go.
ఎయిర్పోర్ట్లో క్యాబ్ తీసుకొని రూమ్కి వచ్చి పడుకునేసరికి 1:30 అయిందండి. నిజంగా పిల్లలైతే బాగా టైర్డ్ అయిపోయారు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి బ్రెడ్ అయితే తీసుకొచ్చాము. బ్రెడ్ విత్ జామ్ అయితే వేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు ఫినిష్ చేస్తున్నారనమాట. వాళ్ళనైతే ముందు రెడీ చేశాను, తర్వాత నేను రెడీ అయ్యాను. హెయిర్ బ్యాండ్ పెట్టుకోవడం కూడా వీడియో తీయాలంటే నిజంగా అండి, నేను షీన్లో ఆర్డర్ చేసి నాకు ఇష్టంగా తెప్పించుకున్న ఈ హెయిర్ బ్యాండ్ అయితే. సో ఇది వచ్చేసరికి ఆ రోజే ఫస్ట్ రోజు పెట్టుకోవడం, ఆ రోజే పోయిందనమాట రైడ్లో. సో అందుకని చెప్పి నాకు అది బాగా గుర్తుండిపోవాలని చెప్పి ఇట్లయితే వీడియో తీసి పెడుతున్నాను. నిజంగా అది పోతుంది అనుకుంటుంటే అసలు నేను పెట్టుకునేదాన్నే కాదు. ఇక్కడైతే పిల్లలు అదంతా యూనివర్సిటీ స్టూడెంట్ అంటే చాలా పెద్దగా ఉంటుందంట, నడవడానికి చాలా ఇబ్బంది పడతారేమో అనుకొని మేమైతే ఒక ట్రాలీ అయితే తీసుకున్నాము. సో ఎవరికి కాళ్ళు నొప్పులు పడితే వాళ్ళైతే కూర్చుంటారు, లేదు అంటే మేము బ్యాగ్ క్యారీ చేస్తాం కదా, ఆ బ్యాగ్ అన్నా పెట్టచ్చలే అన్నట్టుగా మేమైతే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇదైతే మేము అక్కడే బై చేసామన్నమాట వాల్మార్ట్లో. ఎందుకైనా అవసరంగా ఉంటాయి కదా అని చెప్పి బిల్లులన్నీ దాచి పెడుతున్నాం. సో మేమైతే రిటర్న్ చేయలేదండి, ఇంటికైతే తీసుకొచ్చుకున్నాం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఫ్లోరిడా ట్రిప్ వెళ్తున్నారా అయితే ఈ ట్రాలీని అయితే క్యారీ చేయండి, బెటర్. కడుపులో కాస్త బ్రేక్ఫాస్ట్ పడేసుకొని బయటకైతే పడ్డామండి. సో ఇక్కడ వచ్చేసరికి హోటల్ రూమ్స్ దగ్గరికి బస్సులు అనేది ఫెసిలిటీ ఉందన్నమాట. యూనివర్సల్ స్టూడియోకి వాళ్ళు తీసుకెళ్తారు. కాకపోతే ఇక్కడ చిన్న జిలుక్ ఉందన్నమాట. ఏంటంటే మనం ముందు రోజుగానే వెళ్ళి రిసెప్షన్లో చెప్పాలంట మేము ఇంతమంది ఉన్నాము అని చెప్పి. ఆ విషయం మాకు తెలియదు. చెప్పాం కదా, బేసిక్ మిస్టేక్స్ అనమాట ఫస్ట్ రోజు వచ్చేసరికి. సో మనం వచ్చేసరికి ఎన్రోల్ చేసుకోలేదు కాబట్టి బస్సు మనల్ని ఎక్కించుకోలేదు. సో అందుకని చెప్పి మేమైతే క్యాబ్లోనే వెళ్ళాల్సి వచ్చింది. నిజంగా ఉన్న 4 రోజులు మేము క్యాబ్లోనే వెళ్ళామండి. ఆ కథ కూడా ముందు చెప్తానండి.
సో బస్సు వెళ్ళిపోయింది. ముందుగానే బుక్ చేసుకోవాలంట, మేము బుక్ చేసుకోలేదు, అందుకని బస్సు వెళ్ళిపోయింది. వచ్చినట్టుంది.
వచ్చింది యూనివర్సల్ స్టూడియో కాదండి, క్యాబ్ అతను. సో ఈ క్యాబ్ వచ్చేసరికి మన హోటల్ దగ్గర నుంచి యూనివర్సల్ స్టూడియోకి వచ్చేసరికి $6 to $8 ఉంటుందన్నమాట. సో ఇది ఖర్చు ఎందుకులే అనుకున్న వాళ్ళు ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనల్ని కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్తారండోయ్. కానీ బస్సులో వెళ్తే కొంచెం దూరంగా ఆపుతారంట, క్యాబ్లో వాళ్ళైతే కొంచెం దగ్గరగా, అంటే యూనివర్సల్ స్టూడియోకి కొంచెం దగ్గరగా ఆపుతారంట. సో ఇవన్నీ బేసిక్ మిస్టేక్స్ అనమాట. ఫస్ట్ డే కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకొని వెళ్తే ఈజీగా తొందరగా వెళ్ళిపోవచ్చు అండ్ ఎక్కువ రైడ్లు ఎక్కచ్చు, ఎక్కువ సార్లు కూడా చేయొచ్చు అనమాట రైడ్స్. సో ఇది వచ్చేసరికి welcome board universal స్టూడియోకి. మేము వెళ్ళింది వీక్ డేస్లోనండి. సో కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. వీకెండ్ అయితే అసలుకి ఈ లైన్ అంతా అసలుకి క్యూ లైన్ అనమాట.
అంతమంది ఉన్నారు. యూనివర్సల్ స్టూడియో కూడా కనిపించట్లేదు, అంతమంది ఉన్నారన్నమాట. చూసారా ఓర్లాండ్ యూనివర్సల్ స్టూడియో. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా పెద్దదండి, నిజంగా చాలా బాగుంది. మేము ఉండేది ఒహాయో స్టేట్ కాబట్టి చాలా కూల్గా ఉంటుంది. 6 నెలలు 6 నెలలు వచ్చేసరికి ఏదో లైట్గా ఎండ ఉంటుందిలేండి. కాకపోతే ఫ్లోరిడాలో ఎండలు మాత్రం మామూలుగా లేవండి. మా విజయవాడకి తాతలాగా ఉన్నాయన్నమాట. అసలు ఎండ మండిపోతుంది. కంపల్సరీగా కళ్ళజోళ్ళు, హ్యాట్స్ అనేవి క్యారీ చేయాల్సిందే. ఒకవేళ మీరు ఇంటి దగ్గర నుంచి మర్చిపోయారా ఇబ్బంది పడకండి, ఇక్కడ కూడా దొరుకుతాయి అనమాట. సో ఇవి వచ్చేసరికి కొబ్బరి చెట్లు, తాటి చెట్లు లాగా అనిపించేవి, కానీ అవి కావన్నమాట. ఏవో షోకేస్కి సంబంధించినవి. కానీ నిజంగా ప్రతి చోట గ్రీనరీ మాత్రం మామూలుగా లేదండి. ఈ బోర్డులను చూసే మనం ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మనకి ఒక ఐడియా వస్తుందన్నమాట. పెద్ద పెద్ద స్క్రీన్లు, పెద్ద పెద్ద షాపులు, నిజంగా ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రైడ్లు ఎక్కడానికండోయ్. ఇదే యూనివర్సల్ స్టూడియోకి సంబంధించిన గ్లోబ్ అనమాట. ఈ గ్లోబ్ దగ్గర ఫోటో దిగడానికి ఒక్కొక్కళ్ళు మామూలుగా లైన్ కట్టరు. సో ఇక్కడ వచ్చేసరికి ఆ యూనివర్సల్ స్టూడియో పేరు అనేది కనపడాలి అని చెప్పి నేనైతే వచ్చేదాకా ఏమండి నవ్వుతూనే ఉండండి, నవ్వుతూనే ఉండండి అని చెప్తుంటే ఇంకా చాలే పదా అని చెప్పి వచ్చేసారు మా ఆయన అయితే. సో ఇది తిరిగేదాకా జనాలు అలానే ఉండి ఆ తిరిగినప్పుడు పేరుని బట్టి వాళ్ళైతే ఫోటో దిగుతారు. నిజంగా భలే అనిపించింది నాకైతే యూనివర్సల్ స్టూడియో చూసినప్పుడు. ఇది వచ్చేసరికి ఇంగ్లీష్ సినిమాల్లో ఫ్రంట్ అంటే స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఈ గ్లోబ్ ఇవన్నీ కనిపిస్తాయి కదా, అలాంటిది ప్రత్యక్షంగా చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇది వచ్చేసరికి యూనివర్సల్ స్టూడియో మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే ఇంకేం లేదండి, చాలా బాగా మంచి మంచి రైడ్స్ అసలుకి పిల్లలకి ఎంజాయ్ చేసుకునేటట్టు ఉంటాయన్నమాట. నిజంగా ఈ కొబ్బరి చెట్లో తాటి చెట్లో వీటి పేరేమో తెలియదు కానీ చూడ్డానికి మాత్రం మస్తుగా ఉన్నాయండి. సో లోపలికి వెళ్ళే ముందే మనం ఈ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి, ఏ రైడ్ ఎక్కడ ఉంది, ఎంత వేటెన్సీ ఉంది అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఈ గోడల మీద వచ్చేసరికి ఇక్కడ ఇంగ్లీష్ సినిమాలు చాలా ఫేమస్ అయిన సిరీస్ కూడా ఉంటాయి. ఇది మేము చూసామండో ఏలియన్, అది రిటర్న్ the alien లేకపోతే రెసిడెన్సీ ఏలియన్ అనమాట. చాలా బాగుంటుంది సిరీస్, చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియోలో అయితే మేము ఈ రోజు ఎక్కిన రైడ్లు ఏంటి, ఆ రైడ్లకి ఎంత ఏజ్ ఉన్న పిల్లల్ని ఎలో చేస్తారు, ఆ రైడ్లు ఎలా ఉన్నాయి, అవి బాగున్నాయా లేదా, అంటే నాకు నచ్చినాయా లేదా, పిల్లలు ఎక్కచ్చా లేదా అన్నది మాత్రం నేను చెప్పగలనండి. అంటే నేను ఎక్కని రైడ్లు అయితే నేను చెప్పలేను కదా, ఎక్కిన రైడ్లు అయితే చెప్తాను. సో ఈ మినియన్స్ రైడ్ అయితే ఎక్సలెంట్, ఏజ్ లిమిట్ లేదు, హైట్ లిమిట్ లేదు, ఎవరైనా ఎక్కచ్చు. సో చిన్నపిల్లలు అంటే శబరీషు, చరణ్ ఎవరైనా ఎక్కచ్చు, హైట్ లిమిట్ అనేది లేదు. సో పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చు అనమాట. సో మేము కూడా వెళ్ళాము ఈ రైడ్కి. ఫస్ట్ రైడ్ మినియన్ రైడ్ చాలా బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో మినియన్ సినిమా చూడకపోతే చూడండి, ఆ సినిమాకి సంబంధించినవన్నీ ఇక్కడ బైక్స్ కానీ గన్స్ కానీ ఉంటాయి. మన చేతికైతే ఒక గన్ ఇచ్చేసేసి ఇంకా మీ ఇష్టం కాల్చుకోండ్రా బాబు అన్నట్టు వదిలిపెడతారు. మనల్ని ఒక డాట్ మీద నించోమంటారండోయ్, ఆ డాట్ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, అది మనం తిరగాల్సిన అవసరం లేదు, ఆ డాట్ తిరుగుతూ మనల్ని తిప్పుతూ ఉంటుందన్నమాట. గోడల మీద కనిపించే బొమ్మల్ని కాల్చుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ రైడ్లు మనం ఎలా ఉంటాయా అని చెప్పలేమన్నమాట ముందుగానే, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. బయట రైడ్లు కనిపిస్తాయి కదా, అదేనండి పెద్ద పెద్దగా ఉండే రైడ్లన్నీ మనం చూస్తాం కాబట్టి అవి ఎక్కచ్చా లేదా అని చెప్పి ఒక ఐడియా ఉంటుంది. బట్ ఇక్కడ యూనివర్సల్ స్టూడియోలో రైడ్లు అయితే బయటికి చూడడానికి బాగానే అనిపిస్తాయి, కానీ లోపలికి వెళితే మాత్రం కొన్ని కొన్ని మాత్రం భయంకరంగా ఉంటాయి. అవి ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలాగా మారిపోయి గన్నులతో ఎలా కాలుస్తున్నారో. ఇక్కడైతే మా ఆయనైతే బాగా ఎంజాయ్ చేశాడులేండి. నన్ను ఊహించుకున్నాడో ఏమో ఆ బొమ్మల్లో అనుకున్నా, నేనైతే బాగానే ఎంజాయ్ చేశా. ఇదిగోండి అసలు సిసలైన బాహుబలి రైడ్ అనేది వచ్చేసింది. చూసారా, చూడ్డానికి రింగు రింగులుగా తిరుగుతుంది కదా. ఈ రైడ్ ఎక్కడానికైతే నిజంగా నాకైతే భయం వేసింది చూడ్డానికే. ఎక్కమంటారా? నాకైతే అంత ధైర్యం లేదండి బాబు.
రైడ్ ఎక్కాలా వద్దా అని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. చర్చల్లో ఎవరు గెలిస్తే వాళ్ళు వెళ్తారు. నేనైతే వెళ్ళనన్నా, చర్చల్లో పాల్గొనలా.
సరేనా, వెళ్తావా? ఎక్కుతావా అంటే చెప్పు.
అది సరే ఓకే, వాడు చర్చిలోంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సౌజీ అన్న అన్నయ్య ఉన్నారు, సౌజీ అన్నయ్య ఎక్కుతారు.
నేను
అది అంత పెద్ద రైడ్ వామ్మో, మన వల్ల అయితే కాదు బావజ్ఞ. ఏమండి మీరు ఎక్కుతున్నారు?
మీరు ఎక్కగలంటే మీరు వెళ్ళిపోండి. నా వయసు నాకు భయం, అంత హైట్ అంటే కష్టం, మన వల్ల కాదు.
ఇది చాలా చాలా చిన్నగా ఉంది, నా వల్ల కూడా కాదు. ఇంకొంచెం పెద్దగా ఉంటే నేను ట్రై చేసేదాన్ని యాక్చువల్లీ. మా అరుపులు విని అసలుకే ఎక్కట్లే జనాలు, మేము ఎక్కం మేము ఎక్కం అంటున్నారు. అసలు చూడండి ఎట్ట అరుస్తున్నారు, ఆపండి రా అన్న ఆపట్ల జనాలు. నేను ఎక్కట్లేదు. ఏమండి నెక్స్ట్ ఎక్కడికి? స్ట్రైట్ అంట, అసలు మామూలేదు. ఎన్బిసి అంట, అంటే న్యూస్ ఛానలా? మినియన్స్ అసలు మామూలుగా లేదు. మమ్మీదంట అన్నీ ఎక్కిద్దంట. సో పాతకాలం బొమ్మలు ఇవన్నీ, పాతకాలం బొమ్మలు. లైబ్రరీ అసలు భలే ఉంది. అన్నీ పాతకాలం డ్రెస్సులు భలే ఉన్నాయి కదా గౌన్లు. సో ఈ రైడ్కి వెళ్తున్నారు, మమ్మీ రైడ్. మాస్కులకు సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో మమ్మీ ఆ సమాధులు, అదనమాట సంగతి. సో ఇది రైడ్ అంట. నేను సినిమానేమో అనుకున్నా, మమ్మీ సినిమానేమో అనుకున్నా, సినిమా కాదంట, రైడ్ అంట. సచ్చింది పొబ్బర్రా నేనే.
నాకే భయం వేస్తుంది.
రైడ్ ఎక్కిస్తాలే, కొంచెం కొంచెం పెద్ద రైడ్.
ఓ అమ్మ, నాకు భయం వేసింది, నోట్లో నుంచి పొగలు. వామ్మో డాడీ ఆపండి అంటుంటే అందరు నవ్వుతున్నారు. వామ్మో, నా వల్ల కాలేదురా దేవుడా. నా బ్యాండ్ కూడా పోయింది, మంచిగా పెట్టుకున్నా. ఈ మమ్మీలో వచ్చి. సో ఇప్పుడు ఈ రైడ్కి వెళ్ళొచ్చాం, చాలా బాగుంది యాక్చువల్లీ. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, నాకు కూడా బాగా అనిపించింది. అసలు అంత భయంకరంగా అయితే ఏం లేదు, బాగుంది. దీనికి హైట్ లిమిట్ ఏం లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు యాక్చువల్లీ, బాగుంది. ట్రాన్స్ఫారంలో సంథింగ్ ఏదో. మమ్మీది మాత్రం భయంకరంగా ఉంది.
సెకండ్ మేము ఎక్కిన రైడ్ మమ్మీ రైడ్ అనమాట. అబ్బో మామూలుగా లేదండి. నేనైతే సినిమా చూపిస్తారేమో అనుకున్నా, కానీ నాకే సినిమా పడిపోయిద్ది అనుకోలేదండి. నిజంగా నాకు ఉన్న భయానికి నా హెయిర్ బ్యాండ్ కూడా పోయింది ఆ మమ్మీ రైడ్లో. సో తర్వాత వెళ్ళే రైడ్ అయినా చాలా నిదానమైంది ఎక్కుదాం అనుకున్నాను. సో తర్వాత వెళ్ళిన రైడ్ కూడా చాలా బాగుంది, ట్రాన్స్ఫార్మర్ అనమాట. సో పిల్లలైతే కంపల్సరీగా ఎక్కాల్సింది, దానికి కూడా హైట్ లిమిట్ లేదండో, ఇది చాలా బాగుంది. సో ఈ నెక్స్ట్ వచ్చేసరికి మేము ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ అనే రైడ్కి వెళ్తున్నాము. ఇది కూడా చాలా బాగుంది. ఈ రైడ్లో వచ్చేసరికి అక్కడ మనం ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదా, అంటే రైడ్లో మనం ఒక్కొక్క చోట ఎక్స్ప్రెషన్స్ ఇస్తాం కదా, వాళ్ళు కెమెరాల్లో క్యాచప్ చేస్తారనమాట. ఆ ఫొటోస్ని మనకి ఇక్కడ డిస్ప్లేలో ఇస్తారు. సో మనం కావాలి అనుకుంటే వాటిని కాపీస్ తీసుకోవచ్చు, లేదంటే ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. చూసారా ఇందులో మా ఫొటోస్ వచ్చేసరికి ఇవన్నమాట. మనం ఫొటోస్ తీస్తారంటే మంచి పోజన్నా పెట్టేవాళ్ళం, వాళ్ళు చెప్పకుండా తీశారు చూసారు. చెప్పకుండా సినిమా తీస్తే ఇంతేనండి బాబు, ఎలా ఉంటే అలా పడాల్సిందే. చూసారా, అది మేమే.
ఏయ్ ఇటు రండి మీరు, ఇటు నీళ్ళు కూర్చుందా, ఇటు రండి సౌజీ, నీళ్ళు కూర్చుంది. ఇది అంతగా ఏమి లేదు కానీ పర్లేదు, బాగానే ఉంది పిల్లలకి.
రెండు స్ట్రాలర్స్.
సో తినేసి ఇంకో రైడ్కి వెళ్దామంటే ఇంకో రైడ్కి వెళ్ళి వచ్చి తిందాం అంటున్నారు. నేను అంటున్నా కనీసం అరవడానికన్నా ఓపిక ఉండాలి కదా, అందుకే తిందాం అంటుంటే ముందు రైడ్కి వెళ్దాం అంటున్నారు. పిల్లలు వెళ్ళి షాపింగ్ చేస్తున్నారు. ఓ ఆల్ చిప్పలో నుంచి ముత్యం వచ్చిందని చెప్తున్నారు పాపం పిల్లలకి. అర్థమైందారా? ఓ తిరిగే ఓపిక కాదు కదా, అడుగు వేసే ఓపిక కూడా లేదు, అయిపోయింది ఇంక మాకు. ఇంక వెళ్ళి ఏదన్నా తినాలి ఫస్ట్, తిన్న తర్వాతే ఇంకా కదిలేది. కానీ చాలా బాగుంది. ఆ డోర్ నాక్ చేస్తే మంచిదంట, అందుకే అందరు వెళ్ళి నాక్ చేసి వస్తున్నారు. నేను కూడా వెళ్ళి కొట్టొచ్చా, తలుపు తీలా ఎవరు.
యాక్చువల్లీ మనం అక్కడికి వెళ్ళాలి.
అక్కడ చూడండి విచ్ కనిపిస్తుంది, కనిపించిందా? దయ్యం వచ్చింది. ఓ my gosh. పాప్కార్నా?
ఫీడ్ చేస్తున్నాడు వాడు డక్స్కి. పద ఇంకా మనం వెళ్దాం. మేము ఆ దయ్యాల నాకుంది కదా, నాకు దగ్గరికి వెళ్ళి నాక్ చేస్తుండేసరికి మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎక్కడున్నారో ఎత్తుక్కోవాలి. చుట్టూ అన్నీ వాటరే. ఇదంతా పిల్లలకి బాగా నచ్చుద్ది.
ఇన్ని తిరుగులు తిరిగిన తర్వాత కడుపులో ఉన్న ఆత్మారాముడు ఘోషిస్తున్నాడండి, కంపల్సరీగా ఏదో ఒకటి అతనికి ఇవ్వాల్సిందే. అందుకని చెప్పి మేమైతే ఒక రెస్టారెంట్లో ఆగి కొంచెం అయితే పిజ్జా, ఇంకేం చేస్తామని చెప్పండి, ఇది ఇక్కడే దొరుకుతుందనమాట. సో అదేదో సినిమాలో ఏంటి బ్రహ్మానందం గారు షూస్ ఇప్పదీస్తూ రిలాక్స్ అవుతారు చూసారా, అదేవిధంగా నేనైతే ఇక్కడ క్యాప్ తీస్తూ రిలాక్స్ అయ్యాను అనమాట. క్యాప్ తీసాము అంటే కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు అర్థం అనమాట ఈ ఫ్లోరిడా ట్రిప్లో అయితే, లేకపోతే తల పగిలిపోయాయి ఎండండి బాబు నిజంగా. ఆ పిజ్జా కొంచెం కడుపులో పడిన తర్వాత కొంచెం ఓపిక వచ్చింది, లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేకపోయామండి. కానీ ఆ పిజ్జా కూడా అరగంట సేపు వెయిట్ చేయించాడండి. పిజ్జాకే అరగంట పట్టింది, బిర్యానీ అయితే ఒక రోజంతా పట్టేదేమో వెయిటింగ్లో. ఏం చేస్తాం చెప్పండి, పిజ్జాతో సరిపెట్టుకున్నాం. అందుకని చెప్పి ఇక్కడ టైంకి వచ్చింది కదా అని చెప్పి చియర్స్ కొట్టుకొని నేను మా ఆయన ఎంజాయ్ చేస్తున్నాం ఫ్లోరిడా ట్రిప్నైతే.
ఏడంటే ఆడ కోలపడిపోతున్నా తల్లో నించోలేక, ఓపికలు లేవు మనుషులు. సో ఇప్పుడే ఎంఐబికి వెళ్ళాం, బాగుంది యాక్చువల్లీ. ఇదే అనమాట ఎంఐబి, బాగుంది. ఎక్కడైనా మిస్ అయితే ఇట్లా ఎత్తుక్కొని వెళ్ళాలి. మా వాళ్ళు ఎండలో ఎంత బాగా ఆడుకుంటున్నారు. పదండి ఎటు.
నెక్స్ట్ వచ్చేసరికి హ్యారీ పాటర్ రైడ్ అండి. కొంచెం కడుపులో పడేసరికి కొంచెం పెద్ద రైడ్కే వెళ్ళిపోయాం. ఏం చేస్తాం చెప్పండి, ఈ రోజు ఇది చూడాల్సిందే అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోయాం. అందుకని చెప్పి హ్యారీ పాటర్ రైడ్కి అయితే వచ్చాం. ఇది వచ్చేసరికి హ్యారీ పాటర్ స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్ మొత్తంలో ఇంకా హ్యారీ పాటర్కి సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట. నిజంగా ఆ సినిమా చూస్తే అసలు నిజంగా అన్నీ ఇక్కడ ఉన్నట్టే ఉన్నాయి కదా, ఇక్కడే తీసారా అన్న ఆలోచన వస్తుంది మనకైతే. ఈ హ్యారీ పాటర్ రైడ్కి ఆ రోజు అయితే 45 మినిట్స్ వెయిటింగ్ అయితే ఉంది. పర్లేదు అనిపించింది మాకైతే. కాకపోతే కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ముందైతే మాకు హై స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వేషాలు మా పిల్లలు చూస్తారేమో అని చెప్పి టెన్షన్ వేరే. ఇక్కడైతే గోరింటాకు చెట్టు ఉందండో, అదే నేను చూపిస్తున్నా. ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది, మందారపు చెట్టు ఉంది, మల్లె చెట్టు ఉంది. అబ్బబ్బబ్బ చెట్లకైతే మామూలుగా కొరతలేదండి. ఇక్కడ గోడ మీద ఉన్న ఫోటోలు కూడా మాట్లాడతాయి తెలుసా మీకు. ఇదిగోండి, మనం సినిమాలో చూస్తాం కదా, గోడ మీద ఉన్న ఫోటోలు వాళ్ళ సార్లు వీళ్ళందరూ మాట్లాడతారు. అవే రీతిలో మనకి ఇక్కడ గోడ మీద ఉన్న స్క్రీన్ మీద ఉన్న ఫొటోస్ కూడా మాట్లాడతాయి. ఫొటోస్ ఏంటండి, పేపర్లు, మనుషులు, బొమ్మలు అందరూ మాట్లాడతారు. మనుషులు అన్నాను చూసారా, ఇక్కడ వచ్చేసరికి మనుషులు బొమ్మల్లాగా ఉంటారండోయ్, వాళ్ళు కూడా మాట్లాడతారు. ఈ హ్యారీ పాటర్కి సంబంధించిన రైడ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ షార్ట్లుగా తీశానండి, అందుకే కొంచెమే నేను వీడియో తీయగలిగాను అనమాట. నిజంగా ఫస్ట్ డే అయితే చాలా వరకు కవర్ చేసాం, ఎందుకంటే అది వీకెండ్ కాదు కాబట్టి. సో ఇక్కడైతే మేము హ్యారీ పాటర్ రైడ్ అంతా ఫినిష్ చేసేసుకొని ఇంకా బయలుదేరిపోయామండి ఆ రోజుకైతే.
సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi.